నమస్తే, welcome to Swaraj News. Jammikunta పట్టణంలోని ప్రకాశం కృషి విజ్ఞాన కేంద్రంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో కేంద్ర రైల్వే మరియు జలశక్తి సహాయ మంత్రి సోమన్న హాజరైన కార్యక్రమంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రసంగిస్తుండగా ఆయన ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం బీజేపీ కాంగ్రెస్ నేతలు చేశారు. కౌశిక్ రెడ్డి సీఎం కేసీఆర్ ప్రారంభించిన రైతు బంధు, రైతు బీమా, 24 గంటల కరెంటు, కాళేశ్వరం ప్రాజెక్ట్ తదితర అంశాలు వివరిస్తుండగా బీజేపీ కాంగ్రెస్ నేతలు ఒక్కసారిగా అడ్డు తగలడం విస్మయానికి గురిచేసింది. నియోజకవర్గ ఎమ్మెల్యేగా అధికారిక కార్యక్రమానికి హాజరై ప్రసంగిస్తుండగా ఇరు పార్టీల నేతలు కుమ్మక్కై అడ్డుకోవడం చర్చనీయాంశమైంది. ఈ విషయమై బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ఎమ్మెల్యేగా అధికారిక పార్టీ కార్యక్రమంలో మాట్లాడే హక్కు లేదా అని ప్రశ్నించారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలని కౌశిక్ రెడ్డి వివరించారని, దీన్ని అడ్డుకోవడం ప్రోటోకాల్ ను విస్మరించడమేనని మండిపడ్డారు.
కేసీఆర్ గారిని చెప్పగా గుర్తు చేసుకోక తప్పదని మీ అందరూ కూడా తెలియజేస్తాము. దీంతో పాటు ఇలా మొత్తం ఈ భారతదేశంలోనే ఏకైక రాష్ట్రం రైతులకి 24 గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఏదంటే అది తెలంగాణ రాష్ట్రం. అది కూడా కేసీఆర్ గారు చేసింది. దయచేసి మన అందరూ కూడా మర్చిపోవద్దని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీంతో పాటు ఇవాళ నీళ్ళు అనేవి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో తెలంగాణలో ఉండే పరిస్థితి మన తెలంగాణ తెచ్చుకునే వరకు. కానీ ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఇలా భారతదేశంలోనే అతి పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి ఇలా తెలంగాణలో ఉన్న ప్రతి ఎకరానికి ఇలా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారని చెప్పక తప్పదని మీ అందరూ కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా భారతదేశంలోనే 54 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి ఇలా 3.5 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పెంచి తీసుకుపోయిన రాష్ట్రం ఏంటంటే అది కూడా తెలంగాణ అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షల మందికి రైతులకి రైతు బీమా ఇన్సూరెన్స్ కింద పెట్టి ఇవాళ చేసింది కూడా కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు అని కూడా చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Sir, I would just like to tell you in English also, sir. Sir, we are the only state. Understand, sir? Sir, we are. No, I will tell that. No, I will tell that also. Sir, no, of course I tell that. I will tell that also. Sir, this is PM Kisan scheme also. Of course, I will tell that also. Sir, this is checking.